ఇది గెలిస్తే ఖచ్చితంగా ఒక రాష్ట్రంలో ఒక మంచి నాయకుడిగా వెళ్తా. పొరపాటు జరిగితే మాత్రం కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతా. ఈసారి ఎలక్షన్ నా జీవితాన్ని శాసించే ఎలక్షన్. ఈ ఎలక్షన్ నా జీవితాన్నే గెలిచాను అంటే భగవంతుడి దయ వల్ల ఒక మంచి స్థాయికి వెళ్తా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ పని చేయినా చేయించుకునే చనువు జగనన్న దగ్గర నాకు ఉంది. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి తర్వాత అభ్యర్థి మంత్రి నారాయణ, రాష్ట్రమే కాదు రెండు రాష్ట్రాలు చూస్తున్నారు ఈ ఎన్నిక. అదృష్టం ఏంటంటే గెలిచానంటే మాత్రం నేను 10 సంవత్సరాలు పడ్డ కష్టం ఒక్కసారితో పోతుంది. నేను ఏంటి అని నిరూపించుకునే దానికి ఒక అవకాశం, అధికారం వస్తే నేనేంటి అని నిరూపించుకోవచ్చు. అధికారం రాకపోతే నేను ఎంత చేయాలన్నా నేనేం చేయలేను. అధికారం వస్తే నేనేం చేయగలను అనేది నిరూపించుకునే అవకాశం కూడా నాకు కావాలి. అట్లాంటి అవకాశం ఈసారి ఉందన్న అన్ని రకాలుగా ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా, మీరు కాదు మీ ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరూ ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది గెలిస్తే ఖచ్చితంగా ఒక రాష్ట్రంలో ఒక మంచి నాయకుడిగా వెళ్తా. పొరపాటు జరిగితే మాత్రం కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.